హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు వచ్చేసి నేను Boti చేస్తున్నానండి, ముస్లిం స్టైల్లో చేస్తున్నాను. చూడండి, నేను వచ్చేసి Boti కర్రీ కాదండి, fry. ఓకే, కేజీ Boti తీసుకున్నాను, నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఓకే, నీట్గా క్లీన్ చేసేసి పెట్టాను. ఇప్పుడు వచ్చేసి చూడండి, రెండు బిర్యానీ ఆకులు, ఒక హాఫ్ ఇంచు చెక్క, ఒక నాలుగైదు వచ్చేసి లవంగాలు, కొంచెం మిరియాల పొడి అండి, అలాగే కొంచెం పసుపు పొడి. ఓకే అండి, ఇప్పుడు చూడండి, నేను చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి, చిన్నవి అన్నమాట ఇవి. ఇలాగే వేస్తున్నాను. కొంచెం కరివేపాకు, ఎందుకంటే కరివేపాకు మిరియాల పొడి Boti అనేది స్మెల్ వస్తుంది కదండి, ఆ స్మెల్ రాకుండా ఉండడానికి వేస్తున్నాను ఇలాగే. తర్వాత కొంచెం ఇలాచి పొడి కూడా. ఓకే అండి, ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఒక ఏడెనిమిది సిటీలు వస్తే సరిపోద్దండి. కుక్ చేసుకుందాం ఫస్ట్. ఓకే అండి, ఇప్పుడే సాల్ట్ కూడా వేసేస్తాము, ఎందుకంటే మళ్ళీ సాల్ట్ వేసామంటే మళ్ళీ పట్టదు కదండి. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను సాల్ట్, సరిపోద్ది. ఇప్పుడు ఇదంతా మనం మిక్స్ చేసుకుందాము. ఫస్ట్ వాటర్ పట్టేసి చేసుకొని నీట్గా పెట్టేస్తాము. మనం ఈ చిన్న ఉల్లిపాయలు వేసాం కదండి, చాలా మంచి టేస్ట్ వస్తుందండి ఇలాగా. ఓకే, ఇప్పుడు మనం ఒక ఏడెనిమిది సిటీలు వస్తే సరిపోద్దండి. ఆ లోపల మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాము. ఓకే, ఇప్పుడు కొంచెం మనం ఇది పొంగకుండా కొంచెం ఆయిల్ రాసుకుందాం ఇక్కడ, ఎందుకంటే ఇది పొంగిపోద్ది కదండి, మనకు తెలుసు. కుక్కర్కి అటువైపు ఇటువైపు కొంచెం ఆయిల్ రాసేసామంటే పొంగే పొంగు రాకుండా ఉంటుంది. ఓకే అండి, పెట్టేస్తాము. ఓకే అండి, Boti అయితే కుక్ అయిపోయింది చూడండి. ఓకే, ఇప్పుడు మనము తిరగవాత వేసేసుకుందామండి. ఒక ఆనియన్ తీసుకున్నానండి, పెద్ద ఆనియన్. ఫస్ట్ కొంచెం ఆనియన్స్ fry అవని, ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేస్తామండి. చూడండి, చిల్లీ పౌడర్ వచ్చి ఒక స్పూన్ తీసుకున్నాను, ధనియాల పౌడర్ ఒక స్పూను, తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి ఒక స్పూన్ తీసుకున్నాను. తర్వాత కొంచెం ఓమిట్ అండి, ఇది జీలకర్ర పొడి వచ్చేసి ఒక హాఫ్ స్పూను, కొంచెం ఇలాచి పౌడరు, కొంచెం గరం మసాలా అండి. ఇవన్నీ మనకు ఓమేట్ అండి, ఇంట్లో చేసుకునేటివి.
మనకి ఇంట్లో మసాలాలు చేసుకుంటే కొంచెం టైం, ఒక హాఫ్ అన్ అవర్ మంది కాదనుకుంటే మసాలాలు ఇంట్లో చేసుకుంటామండి. అది మనం ఇంట్లో చేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. మార్కెట్లో అనేది మనకు తెలియదు ఏం కలుపుతారో ఏంటో, అంటే కొందరికి టైం ఉండదు కాబట్టి తెచ్చుకుంటారు. ఇప్పుడు మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాము. Boti పైన వేస్తాము. బోటీలు ఎందుకంటే వాటర్ ఉంటాయి కదా లైట్గా, ఆ వాటర్ కూడా ఇంకిపోతే బాగుంటుంది కదా, డ్రైగా ఉంటేనే బాగుంటుంది. ఓకే, Boti వేస్తున్నానండి. బోటీలో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోవాలండి, వాటర్ అనేది లేకోకుండా. కరివేపాకు కొంచెం తీసుకున్నానండి, కట్ చేసి వేస్తున్నాను. ఆల్రెడీ నేను Boti కుక్ చేసేటప్పుడు ఆల్రెడీ వేసాను కొంచెం, కానీ మళ్ళీ కొంచెం వేస్తున్నాను. చూడండి, మసాలాలు వేసి మనకి మసాలాలు కూడా పచ్చివాసన పోయే వరకు fry చేసుకుంటే సరిపోద్ది. ధనియాల పొడి, చిల్లీ పౌడరు, తర్వాత జీరా పౌడరు, గరం మసాలా, కొంచెం ఇలాచీ పౌడరు. ఇవంతా మనకు పచ్చివాసన పోయే వరకు fry చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం ఇప్పుడు సిమ్లో పెట్టుకుందాము, హైలో ఉంది. మనం రైస్లో ఇలాగే కలుపుకొని తినొచ్చండి. మనకు గ్రేవీ టైప్ ఏం కాదు, డ్రైగానే ఉంటుంది, కానీ నాకు ఇలాగే ఇష్టము. అయిపోయిందండి. చూడండి, వాటర్ అనేది లేకోకుండా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయిందండి. ఆయిల్ మాత్రమే పైకి వచ్చేసింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా Boti తిన్న వాళ్ళు కూడా తింటారండి, అంత టేస్ట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందామండి. Boti తిన్న వాళ్ళు కూడా తింటారండి ఇలా చేసి పెట్టారంటే. మిక్స్ చేసుకుందాము.
కలర్ఫుల్గా నిజంగా చెప్పాలి అంటే స్మెల్ అయితే ఒక రేంజ్లో ఉందండి, చాలా బాగుంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. చూడండి, మనకు మరీ ఎక్కువ చిన్న చిన్న ముక్కలు కాకుండా ఒక రకంగా మీడియం సైజులో కట్ చేసుకున్నామంటే తినడానికి కూడా బాగుంటుంది. చిన్ని అంటే పొంటి కింద కూడా పడవండి, కాబట్టి కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.